బాగుంది.
తెలుగుదేశం పార్టీ నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ గారి నాయకత్వం.
ఏమొకటి నువ్వు బాగా అలర్ట్ చేస్తున్నావా?
సార్ కూడా టీచరే.
నీ ఫ్రెండ్స్ నిన్ను కొడుతున్నారా? కొట్టలేదా? నీ ఫ్రెండ్స్ నీ ఫ్రెండ్స్ మంచివాళ్ళు. డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఇప్పుడే నేను యాక్చువల్గా కొన్ని ఇళ్ళు తిరగటం జరిగింది. ఈరోజు మనం నిలబడి ఉన్న ఈ కింద రోడ్డు చూడండి. ఈ రోడ్డు ఆ రోజు తెలుగుదేశం యొక్క ప్రభుత్వం వేసిన రోడ్డు. ఇక్కడే అండర్ గ్రౌండ్ సివరేజ్ లైన్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా ఈరోజు అంటే ఇది స్లమ్ ఏరియా. బోడిగోడ తోట అంటే నెల్లూరులో అందరికీ తెలుసు. అది ఒక అంటే ఎక్కడో అంటరానోళ్ళలాగా వాళ్ళని ఎక్కడో దూరంగా ఉంచిన ఏరియా అది. నిజం చెప్పాలంటే బోడిగోడ తోట అంటే నెల్లూరులో గా పెట్టింది. అంటే ఆ కాన్సెప్ట్ బోడిగోడ తోట అనగానే ఒక విధమైన ఉండేది. కానీ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అటువంటి కాన్సెప్ట్ పోవాలని వాళ్ళందరికీ ఇలాంటి చక్కటి సిమెంట్ రోడ్లు వేసి అండర్గ్రౌండ్ సివరేజ్ చేసాం. ఇదే చాలు. తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏం చేసింది అనే దానికి ఒక చిన్న ఉదాహరణ మీ కాళ్ళ ముందు ఎక్కడైతే మనం నిలబడి ఉన్నామో అసలు ఆ రోడ్డు చూడండి. ఆ రోజు చేసిన రోడ్డు ఇంతవరకు చెక్కు చెదరలా ఆ క్వాలిటీ. ఎందుకంటే ఆ రోజు రోడ్లు వేయటానికి కూడా చిన్న చిన్న కంపెనీలు కాదు, మెజారిటీ పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చాను. పెద్ద పెద్ద కంపెనీలే రోడ్లు వేసేటట్టుగా ఎల్ఎన్టీ, ఎన్సీసీ, ఇలా మెగా, షాపుంజి పెద్ద కంపెనీలు పెట్టి, ఎందుకంటే వాళ్ళ క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. రెండు రూపాయలు ఎక్కువ ఖర్చు అయినా, ఎందుకంటే వాళ్ళు తీసుకునే మెజర్స్, ఒక రోడ్డు వేయాలంటే వాళ్ళు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. సిమెంటు తగ్గించేయమని వాళ్ళు తగ్గించేయరు, ఎందుకంటే వాళ్ళ కంపెనీకి చెడ్డ పేరు రాకుండా చూసుకుంటారు. అలాంటి వాళ్ళతో యాక్చువల్గా మెజారిటీ రోడ్లు వేయించాం. నిజంగా నాకు అసలు ఈ రోడ్డు చూస్తుంటే, ఆ డ్రైనేజ్ యొక్క ప్లేట్ చూస్తుంటే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ఏరియాల్లో కూడా, ఇలాంటి అంటే నేనే కించపరిచి మాట్లాడటం కాదు, మొదటి నుంచి నెల్లూరులో బోడిగోడ తోట అంటే ఒక నెగటివ్ అభిప్రాయం ఉండింది. అలాంటి దాంట్లో యాక్చువల్గా ఈరోజు ఇలాంటి రోడ్లు వేసేసాం. ఇప్పుడు యాక్చువల్గా కొన్ని ఇళ్ళు నేను తిరగటం జరిగింది. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అనే దాంతో గత ప్రభుత్వంలో ఓటేసాము, ఈసారి మీకే వేస్తామని ఖచ్చితంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు హుద్దు తుఫాన్ వచ్చింది, రెండు వందల పది కిలోమీటర్ల వేగంతో కొట్టింది. మన రాష్ట్రంలో వచ్చిన హయ్యెస్ట్ తుఫాన్లో అది రెండవది అది రెండవది అట్లాంటి హుద్దు తుఫాన్ వస్తే విశాఖపట్నం మొత్తం అల్లకల్లోలం అయిపోతే కేవలం ఇరవై నాలుగు గంటల్లో మొత్తం సెటరైట్ చేసాం. ఇరవై నాలుగు గంటలలో దాదాపు ఐదు వందల ప్రొక్లైన్లు జేసీబీలు దించి రోడ్లు క్లియర్ చేసాం, వాటర్ లైన్స్ ఇచ్చేసాం. నేనే ఆ రోజు యాక్చువల్గా మున్సిపల్ శాఖ మంత్రిగా విశాఖపట్నం నుంచి కదలకుండా పదిహేడు రోజులు ముఖ్యమంత్రి గారు కూడా దాదాపు మెజారిటీ డేస్ అక్కడే ఉన్నారు. ఉండి ప్రజలకు కావాల్సిన ఏదైతే ఇబ్బందులు పడ్డారో అన్నీ కంప్లీట్గా చేసేసి బయటకు వచ్చాం. అది పరిపాలన అంటే అలా చేయాలా? ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం వస్తుంది. ప్రజలకి సుపరిపాలన ఇవ్వటం.